ఏంటి రాజా, రోజు టాక్సీకి దిష్టి తీయకుండా స్టీరింగే పట్టుకోవా?
నేను దిష్టి తీసేది నా టాక్సీ కోసం కాదండి, ఈ ఊరి ప్రజల క్షేమం కోసం. నా టాక్సీ రోడ్ల మీదే పరిగెత్తాలి గాని జనం మీదకి పరిగెత్తకూడదని, నేనెవర్నీ గుద్దకూడదు, నన్నెవరూ గుద్దకూడదని, నా టాక్సీలో ఎక్కిన ప్రతి కస్టమర్కి సుఖప్రసవం జరగాలని, చిచి సుఖ ప్రయాణం జరగాలని నా ప్రార్థన. అర్థమైందా? ఏడీడు అడగటం ఎందుకు, పారిపోవడం ఎందుకు? ఇదే నాకు చిరాకు.
టాక్సీ ఎటెళ్ళాలో అడగలేదే.
మీరు ఎలాగూ చెప్తారు కదండి.
బంజారా హోటల్ తెలుసా?
ఓహో, బంజారా హోటల్గా? అది తెలియపోవడం ఏంటండి, బ్రహ్మాండంగా తెలుసు. కాకపోతే ఎటెల్లాలో రూట్ తెలియదు.
తెలీదా?
పర్లేదండి, మీరు రూట్ చెప్తూ ఉండండి, నేను ట్యాక్సీ నడుపుతాను కదా.
టాక్సీ నడపడం నీకు కొత్త?
కొత్త ఎందుకైందండి, నేర్చుకుని నెల అయింది.
పర్వాలేదే, నెల రోజుల్లోనే బాగా నడుపుతున్నావు.
నెల రోజులు కూడా ఎక్కడ తోలేనండి, మధ్యలో 2 సార్లు యాక్సిడెంట్ అయ్యి ఒకసారి 15 రోజులు, ఒకసారి వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నానండి.
నిజమా? అయితే ఆపు, నేను దిగిపోతాను.
మీరేం కంగారు పడకండి, యాక్సిడెంట్కి యాక్సిడెంట్కి మధ్య వారం రోజులు టైం ఉంది కదండి, ఎక్స్పీరియన్స్ వచ్చేసి. ఒకేసారి ఇంతమంది కస్టమర్లా? నా ట్యాక్సీలో పట్టరు కానీ ఏదైనా ఇసుక లారీ చూసుకోండి.
ఆగు.
ఆ నవ్వేంటి సార్ పిశాచాలు డ్యూయట్ పాడుకున్నట్టు?
దోర్బై, నువ్వు దిగవే. దిగవే, రావే.
శంకర్నా, ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం కాదే, నీ పొగరణచడానికే ఇక్కడ దారి కాచారు. నిన్ను
సార్ నేను ఉండాలా వెళ్ళాలా?
మధ్యలో నువ్వెందుకు? పో.
టాక్సీ, టాక్సీ కాపాడు, టాక్సీ కాపాడు!
ఎవడే నిన్ను కాపాడేది?
మరి
వదలటానికి కదే క్యాచ్ చేసింది. ఆ రోజు అందరి ముందు చెంపదెబ్బ కొట్టి అవమానించావు. ఈ రోజు నీ ఒంటి మీద బట్టలన్నీ తీసి చెకింగ్ చేయిస్తా. ఎవడొస్తాడో చూస్తాను. రైట్, ఆ టాక్సీ వాడు జనాన్ని తెచ్చుకున్నట్టున్నాడు. పారిపోదాం పదండి.
నన్ను ఒంటరిగా రౌడీలకు వదిలేసి సిగ్గు లేకుండా పారిపోయావు, మళ్ళెందుకొచ్చా?
మిమ్మల్ని కాపాడదామని.
ఆహా, వాళ్ళందరూ పారిపోయాక కాపాడ్డానికి వచ్చావా?
అసలు ఆ రౌడీలందరూ ఎందుకు పారిపోయారంటారు?
ఆ జనం కేకలు విని.
ఆ అరిచిన జనమంతా ఏరి?
అవును ఏరి.
ట్యాక్సీలో ఉన్నారు, చూపిస్తాను రండి. వీళ్లే ఆ జనం.
నా టాక్సీలో ఎక్కిన కస్టమర్లను కాపాడుకోవడానికి ఇలాంటి ట్రిక్కులు నా దగ్గర చాలా ఉన్నాయి.
అంటే నిజంగా జనం రాలేదా?
జనమా నా బొంద. ఏమండి, ఆ రౌడీలను కొట్టడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కాకపోతే మనదంతా గాంధీ టైప్. అబ్బో, నా గురించి చెప్పాలంటే నాచారం చెరువంతుంది. ఇప్పుడు కష్టం. మీరు కూర్చుని రూట్ చెప్పండి, యాక్సిడెంట్ కాకుండా నేను ట్యాక్సీ నడుపుతాను.
బాగానే ఉంది.
గుడ్ మార్నింగ్ అన్న.
Morning morning. My dear ముష్టి బ్రదర్స్, అంతా కేర్ఫుల్ గా వినండి. మీ బ్యాచ్ అమీర్పేటకు వెళ్ళండి.
ఓకే.
మీ బ్యాచ్ అబిడ్స్కి వెళ్ళండి.
బాసు, మా బ్యాచ్ ఫిలిం నగర్లో ఆడుకుంటాం.
నో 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 నో, అది సినిమా వాళ్ళు ఉండే ఏరియా, కాస్ట్లీ ఏరియా. ఆ ఏరియాని మేం కవర్ చేస్తాం.
పోనీ అసెంబ్లీ దగ్గర ఆడుకుంటాం.
వద్దు వద్దు, అక్కడ అన్ని రకాలు కడుక్కునే వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్తే వాళ్ళే మిమ్మల్ని ముష్టడుకుంటారు.
అమ్మో.
అందుకని వేరే ఏ ఏరియాకైనా వెళ్ళండి.
అయితే మా బ్యాచ్ చార్మినార్ దగ్గరే ఆడుకుంటాం.
ఓకే.
మీరంతా వెళ్ళి మధ్యాహ్నానికి మంచి ఫుడ్ అడుక్కుని లంచ్ ఏర్పాటు చేయండి.
Very good. Dress change.
అమ్మో, ఆగండి తల్లి, ఆగండి. ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగలనా?
ఇంతకీ ఎవరు నువ్వు?
అదే చెబుతున్నాను, వినిపించుకోండి కాస్త.
అరే మీరా?
అవునండి, నేనే.
ఎవరైతే ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బాత్రూంలో తొంగి చూస్తావా?
అబ్బా, అది నా ఉద్యోగం అమ్మా.
ఆడపిల్లలు స్నానం చేస్తుంటే గోళ్ళెక్కి చూడవా?
అబ్బా కాదండి, గోడలు ఎక్కటం రంగులు కొట్టడం అంటే నేను అలా కనిపిస్తున్నానా?
అన్ని అబద్ధాలే.
లేదమ్మా, అతను చెప్పింది నిజం. గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను.
చూసారా చూసారా, ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి. అమ్మో, సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే మీ అందరూ కలిసి నన్ను చంపేసేవాళ్ళు కదండి బాబోయ్.
అవునండి, మొన్న మీరు ట్యాక్సీ నడుపుతున్నారు, ఇవాళ ఈ ఉద్యోగం ఏంటి?
అదేం కర్మోనండి, నా మొహానికి పట్టుమని 2 రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి. ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి, యాక్సిడెంట్ అయింది, ఉద్యోగం పోయింది.
ఊరుకోండి, టర్నింగ్ తిప్పినంత మాత్రం యాక్సిడెంట్ అవుతుందో ఏమిటి?
టర్నింగ్ తిప్పితే యాక్సిడెంట్ అవ్వదండి, కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే.
అంటే ఈ ఉద్యోగం కూడా పోయినట్టే.
ఈ ఉద్యోగం ఎందుకు పోయినట్టండి?
ఎందుకు పోదండి, ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం పోదా?
ఏమండి, మీరు బట్టలు విప్పుతున్నారని తెలిసి వెంటనే కళ్ళు మూసుకున్నానండి. మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాతే కళ్ళు తెరిచాను.
అంటే చూసేసారా?
అయ్య బాబోయ్, చూడలేదండి. అయ్య బాబోయ్, నేను చూడలేదండి బాబోయ్.